శ్రీ రాధాకృష్ణ కళాక్షేత్రం వారు ప్రతి సంవత్సరం నిర్వహించే కళా సమ్మేళనం కార్యక్రమంలో రెండవ రోజు కార్యక్రమానికి కంపాల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. శ్రీ రాధాకృష్ణ కళాక్షేత్రం వారు ప్రతి సంవత్సరం నిర్వహించే కళా సమ్మేళనం కార్యక్రమంలో రెండవ రోజు శ్రీ కంబాల శ్రీనివాసరావు చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇటువంటి కళలు ప్రోత్సహించడం ఈ రోజుల్లో చాలా గొప్ప విషయం. ఇంతమంది పిల్లలు ఇటువంటి కళని నేర్చుకుని వారు ప్రొద్దుటి నుంచి ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి చిన్న పిల్లలు చేయడం చాలా అద్భుతంగా ఉంది. సుమారు నూట యాభై మంది పిల్లలు పాల్గొన్నారు. ఇలాంటి కళాకారులకు ఎప్పుడూ నా సహాయ సహకారాలు ఉంటాయని అన్నారు. అనంతరం గురువాష్టకం, మీనాక్షి పంచరత్నం పన్నెండు గంటలు నిర్విరామంగా ఏకధాటిగా పిల్లలు డాన్స్ చేయగా, గాత్రం వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిర్విరామంగా గురువాష్టకం, మీ- మీనాక్షి పంచరత్నం గాత్రం పాడి రికార్డ్ సాధించారు. సాయంత్రం ఆరున్నర గంటలకు రుక్మిణి కళ్యాణం చేయగా కళ్యాణానికి సంబంధించి రెండు పాటలు పిల్లలు నృత్యం చేశారు. అనంతరం కేరళ సాంప్రదాయమైన మోహిని అట్టం నుంచి కొన్ని పాటలు పిల్లల నృత్యం అభినయించారు. సాయంత్రం కార్యక్రమానికి తాళయ్యపాలెం శివస్వామి వారు, అలాగే సెట్రా సీఈఓ కాశీ విశ్వనాథ్, రోషన్ గుప్తా, చందన్ చౌబే, కలకత్తా నుంచి కుశాల్ భట్టాచార్య, కృష్ణ భగవాన్, పోతిన శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో శివస్వామి వారి చేతుల మీదుగా ఉదయం నుంచి పాల్గొన్న నూట యాభై మంది పిల్లలకు సర్టిఫికేట్స్, మెడల్స్ ఇవ్వడం జరిగింది.
గ్రంథాలు తీసుకెళ్ళిపోయి నాలుగు వేదాలు ఉన్నాయి. ప్రతి వేదంలోని శాస్త్రీయ సంకేతాలు. వారు వారి కూతురు ఇందిరాగాంధీ, ఆ ఇందిరాగాంధీ అంటే ఇస్లాంకి సంబంధించిన విదేశస్తులు ఉన్నారు తప్ప మన భారతదేశానికి సంబంధించిన ఒక్క హిందువు కూడా ఆ పుస్తకాలు రాయబడలేదు.